వికారాబాద్ జిల్లాను వర్షం ముంచేసింది. 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. జిల్లాలోని ప్రాజెక్టులు, చెరువులు అలుగుపారి ప్రవహిస్తూ ఉండడంగా అనేక గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. దారూరు మండలం గురుదట్ల గ్రామం చెరువుకు గండి పడడంతో గ్రామస్తులు భయపడుతున్నారు. మరో 2 రోజులు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరించడంతో జిల్లా యంత్రాంగం అప్రమత్తమైంది. వాగుల వద్దకు ఎవరూ వెళ్లకుండా జాగ్రత్తలు చేపట్టాలని, అదేవిధంగా ఉధృతంగా ప్రవహించే ప్రాంతాల్లో ప్రజలు రాకపోకలు సాగించకుండా గస్తీ ఏర్పాట్లు చేసి పోలీసులు, మున్సిపల్ రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టారు. జిల్లాలో మూసి, ఈసీ, కాగ్నా నదులు ఉగ్రరూపం దాల్చి పరుగులు తీస్తున్నాయి. ఇప్పటికీ జిల్లాలో పిల్లలకు 2 రోజులు సెలవు ప్రకటించగా అధికారులు విధుల్లో ఉండేలా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
వికారాబాద్ జిల్లాలో గత వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు అందరి అధికారులను ఆదేశించి క్షేత్రస్థాయికి ఏ ఒక్క అధికారులు కూడా, వ్యవసాయ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మిగతా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వాగుల చోట అంతటి చోట గస్తీలో ఉండాల్సిన ఇప్పుడు కనీసం క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంది, ఆ చెరువు పనితీరు ఏ విధంగా ఉంది, ఆ చెరువు గండిపడే పరిస్థితి వచ్చినప్పుడు దాని టెక్నికాలిటీ ఏంది, ఇంజనీర్ అధికారులు పోయి అక్కడ పర్యవేక్షించి ఈ చెరువు ఎన్ని రోజులు నిలకడగా ఉండగలుగుతుంది, ఎంత నీళ్ళు వస్తే ఎంత వరద తాకిడికి ఈ చెరువు నిలుస్తుందా నిలవదా అనే కనీస జ్ఞానం లేకుండా పోయా. ఇంత చదువులు చదివి గ్రూప్ 1 అధికారులు ఈ పోస్టులలో ఉండి ఏం లాభం? సమాజానికి మీరు సేవ చేయనప్పుడు మీ ఉద్యోగాలు ఎందుకు? మీరు ఉద్యోగాలు తక్షణమే వికారాబాద్ ఇరిగేషన్ ఈ గారిని తక్షణమే జిల్లా కలెక్టర్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సీఎం గారు తక్షణమే సస్పెండ్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి గురుదట్ల చెరువు గండిపడి అక్కడ రైతులు కనీసం ఎంత గోసపడుతున్నారు. మేము అక్కడికే విచ్చేసి ఆల్రెడీ రైతులను పరామర్శించడం జరిగింది. రైతులు చెప్పడం వాళ్ళందరూ కూడా వారం రోజుల క్రితమే ఇరిగేషన్ అధికారులకు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఒక రైతు చెప్తున్నాడు, సార్ ఇది మేము వారం రోజుల కిందనే దానికి చెట్లు మట్టి అది ఇది ఒక టిప్పర్ మట్టి కూడా పోసినాం సార్, ఉపయోగం లేదు. ఇరిగేషన్ అధికారులకు చెప్తే వాళ్ళు కనీసం నిర్లక్ష్య వైఖరితో అసలు పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి వికారాబాద్ జిల్లాకు ఈ జిల్లా నుంచే సీఎంగా ఉండి రైతులు చెరువులు గండ్లు పడుతుంటే ఏం చేస్తున్నట్టు మీరు? అసలు 6 గ్యారెంటీలు 420 హామీలు ఇచ్చి మీరు కనీసం ఉన్నటువంటి పాత చెరువులను కూడా కనీసం మీరు అడ్డుకట్టలేస్తలేరు, కనీసం రిపేర్ చేసినటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉంది. అప్పుల పాలు చేసినటువంటి గత సర్కారు ఆ విధంగా చేస్తే అప్పుడు బేకార్ రాష్ట్ర సమితి ఉండే, ఇప్పుడేమో బికార్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గద్దె దించాల్సిన అవసరం ఉంది. రైతులందరూ కూడా మూకుమ్మడిగా వాళ్ళంతా రోదనలు, వాళ్ళ యొక్క బాధలు వింటుంటే నిజంగా కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. పాలమూరు రంగారెడ్డి ఎక్కడ పోయింది? చేవెళ్ళ ఎత్తిపోతలమని చెప్పిండ్రు, కాళేశ్వరం మీద కూలుతుందని అక్కడ చెప్పిండ్రు. కాబట్టి ఉత్తర తెలంగాణ ఓలాకుంది, దక్షిణ తెలంగాణ సీఎం అయితే ఈ జిల్లా బాగుపడదు అనుకున్నాం, కానీ ఇంకా ఘోరంగా బికారి అయిపోయింది వికారాబాద్ జిల్లా.
వికారంగా తయారైందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి రైతుల ప్రతి ఎకరంకు 25,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాల్సిందిగా మేము వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా వికారాబాద్ జిల్లా నుంచి ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం బీజేపీ పక్షాన.
చేన్లన్నీ పోయినాయి, వరి చేన్లు మొత్తం కొట్టుకుపోయినాయి. ఇక్కడ సైడ్ పత్తి చేన్లు మొత్తం ఊట పట్టినాయి, అది మొత్తం అడ్డం పడ్డాయి. పెసర చేన్లు అన్నీ అడ్డం పడ్డాయి. భారీ వర్షాలు పడుతుంది.
ఏమేం పంటలు పోయినాయి?
వరి చేను పోయింది, పెసరకాయ పోయింది, పత్తి చేన్లు అడ్డం పడ్డాయి, కంది చేన్లు మొత్తం ఊట పట్టి పోతున్నాయి. భారీగా వర్షం పడుతుంది.
ఇవాళ గుడిదొట్ల చెరువు కట్ట తెగడం జరిగింది. నైట్ 11 గంటలకు సీమలు తూము దగ్గర మట్టి తీయడం వల్ల కట్ట తెగడం జరిగింది. 11 గంటలకు దిగితే మేము 11:10 హాఫ్ అన్ అవర్లోనే ఇరిగేషన్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు వచ్చేసారు. వాళ్ళు మార్నింగ్ కూడా వచ్చి చెక్ చేసి పోయారు. పంట పొలాలు ఉన్నాయంట, పంట పొలాలు మొత్తం పేద మనుషులు ఉన్నాయి. ఇవి దాదాపు ఈయన పేద మనిషి ఉన్నాయి, కృష్ణ నాయకుని అనే నాయకుని ఉన్నాయి, అన్నీ పోయినాయి. గుడిదొట్లలో సుమారు దాదాపు 50 ఎకరాల దాకా పంట నష్టం జరిగింది. చెరువు తెగిపోయింది. ఇక అలర్ట్ అయ్యారు, పోలీసులు వచ్చారు.
ఇవన్నీ పుణ్యం కడుతూ ఎవరు పుణ్యం కడుతూ.
అందరికీ నమస్కారం అండి. మనకి తెలిసిన విషయం that Vikarabad జిల్లాలో రెడ్ అలర్ట్ ఉంది. రెడ్ అలర్ట్ అంటే వర్షం, భారీ వర్షం, అతి భారీ వర్షం అని ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో నిన్న రాత్రి నుంచి కూడా చూస్తూనే ఉన్నాము, వర్షం పడుతూనే ఉంది. ఒక ఛాన్సెస్ ఏముంటాయి ఇప్పుడు క్లైమేట్ చేంజ్ కానీ ఏదో ప్రాకృతిక రీజన్స్ తోటి ఒక 3 రోజుల్లో పడాల్సిన వర్షం ఒక గంటలో పడవచ్చు, ఒక నర గంటలో పడవచ్చు. దాంతో ఫ్లాష్ ఫ్లడ్స్, సడన్ రెయిన్స్కి, సడన్ ఫ్లడ్స్కి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మన సిస్టమ్స్ ఏవైతే బిల్డ్ అయి ఉంటాయి, ఛానల్స్ కానీ, మెల్లమెల్లగా వర్షం పడుతూ ఉంటే పోతూ ఉంటుంది నీళ్ళు అనమాట, పారుతూ ఉంటుంది. కానీ సడన్గా వచ్చినాక ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అందరికీ నిన్న పోలీస్ వారితోటి మనము అందరము ఒక కోరడం జరిగింది సిటిజన్స్కి, మీకు అవసరం ఉంటే, అతి అవసరం ఉంటేనే మాత్రం మీరు బయట రండి, లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ ఉంటే. Otherwise there is no need, మీరు బయట రాకండి, మీ ఇంట్లో ఉండండి. కాబట్టి మనము ప్రతి స్కూల్కి, అంగన్వాడీకి పిల్లల సేఫ్టీ సెక్యూరిటీ కోసం లీవ్స్ కూడా ఇవ్వడం జరిగింది లోకల్గా. సో మనకి 17th వరకు ఈ హై అలర్ట్ ఉంది, రెడ్ అలర్ట్ ఉంది. సో అందరికీ ప్రజావాసులకి అదే కోరుతున్నాము, మళ్ళీ మళ్ళీ మీరు దయచేసి మీ ఇంట్లో సేఫ్గా ఉండండి. టూరిస్ట్ వాళ్ళకి కూడా కోరడం జరిగింది. యాక్చువల్గా వికారాబాద్ అయితే, పరిగి వికారాబాద్ అయితే మాక్సిమం టూరిస్ట్ వస్తారు, హైదరాబాదీస్ వస్తారు. ఇప్పుడు లాంగ్ వీకెండ్ కూడా ఉంది, రేపు ఆజాదీ రోజు ఉంది, సండే వస్తుంది, లాంగ్ వీకెండ్ వస్తుంది. ఎవరు రాకండి. మేము ఏం బోటింగ్ ఓటింగ్ ఏం అలౌ చేయము, ట్రెక్కింగ్ రెక్కింగ్ ఏం అలౌ ఉండదు. మీరు సేఫ్గా ఉండండి, మనము చూసుకుంటాం.